Nellore Harinathapuram రెండో వీధిలోని శ్రీ వైకుంఠ సీతారామాలయంలో నూతన విగ్రహాల పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. వాస్తు హోమం, యాగశాల ప్రవేశం, అంకురార్పణ, కుంభారాధన, విశేష పూజలు, కలశారాధన వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ మహాకుంభాభిషేకం అనంతరం భారీగా అన్నదానం చేశారు. మహిమాన్వితమైన దేవాలయ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామి ప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులు పసుపులేటి గంగాధర్, మద్దాల శ్రీధర్, దువ్వూరు గోపాల్రెడ్డి, మేకల రమణయ్య, మస్తానయ్య, దారపుల్లయ్య, తుమ్మలచెర్ల వాసుబాబు తదితరులు కోరారు.
జై శ్రీరామ్. హరినాథపురం రెండో వీధి రామాలయం నందు ఈ రోజు నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నది. దీంట్లో విశేషంగా భక్తులు పాల్గొని స్వామివారి భక్తికి లీనమై పూజలు ఘనంగా జరిపినారు స్వాములు. ఈ రోజు కుంభాభిషేకం కూడా జరుగుతుంది. మళ్ళీ సాయంకాలం 6 గంటలకి కళ్యాణం, సీతారామ కళ్యాణం గర్భగుడిలో జరుగుతుంది. నూతన విగ్రహాలకి జరుగుతుంది. కావున ప్రజలు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై భక్తి ప్రసాదాలు తీసుకొని ఆశీర్వదిస్తారు స్వామివారు కోరుకుంటున్నాము.
హరినాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ వైకుంఠ సీతారామాలయంలో శ్రీ సీతారామస్వామి వారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఈ రోజు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రోజు ఉదయం యంత్రస్థాపన మరియు కుంభాభిషేకం మరియు కలశ స్థాపన జరుగుతుంది. ఆ తరువాత స్వామివారి కుంభాభిషేక మహోత్సవము, సాయంత్రము ద్రోవైర కళ్యాణం జరుగుతుంది. రేపు అనగా 19వ తేదీ స్వామివారి నిమజ్జనం జరుగుతుంది. ఈ రోజు చాలా అంగరంగ వైభవంగా శ్రీ వైకుంఠ కోదండరామస్వామి ఎక్కడ ఎన్నడూ లేనిగట్టుగా భద్రాచలంలో ఉన్నట్టు శ్రీ రాముల వారు వైకుంఠంలో ఉన్నట్టు శంకు చక్రాలతో స్వామివారి దర్శనమిస్తూ అభయాంజనేయ స్వామి, విష్ణు దుర్గాదేవి, నవగ్రహాలు కుంభాభిషేకం జరుగుతుంది.
హరినాథపురంలో వేంచేసి ఉన్న సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో నూతన విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఈ రోజు 18వ తేదీ జరుగుతూ ఉన్నది. సాయంకాలం, మధ్యాహ్నం కుంభాభిషేకం ఉంది. తర్వాత సాయంకాలం నూతన విగ్రహాలకి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణోత్సవాన్ని భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండు. ఈ రోజు ఉదయం విగ్రహ ప్రతిష్ఠ, చక్ర చక్రబంధం అన్ని జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ మధ్యాహ్నం నుంచి సాయంకాలము నూతన విగ్రహాలు కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు ఉదయం స్వామివారిని సముద్రంలో
జల నివాసం, జల నిమజ్జనం, జల నిమజ్జనం
జల నిమజ్జనం జరుపుతాము. దానితోటి నూతన విగ్రహ ప్రతిష్ట రేపటితో ముగుస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.